ఐదు ఉన్నాయండి, నాలుగు ఇంట్లండి. ఇది ఒకటండి ఈనేసింది, దాని దూడ ఇదండి, ఆడదూడ. ఇది ఒకటండి, దీనిది ఆడదూడండి. ఇగో ఇదండి ముర్రా అండి. ఇది ఒకటండి ఈనేసిందండి. ఇది ఈనేసిందండి. చెప్పడం అయితే 1.50 చెప్తున్నామండి, మీకు కావాల్సిన కాడికి అడగచ్చు. ఇది ఒకటండి. హే, ఇది ఈనేసిందండి. ఈ నాలుగు ఈని అండి. ఆ చివరిది ఒకటి చూడు, ఇది చూడదండి. ఇంకా 10 రోజులు ఉంటుంది. ఇది 10 రోజులు ఉంటుందండి. ఇది ఒకటి ఈనిందండి. రెండో ఈతండి అన్ని. ఇది మగదూడండి. దీన్ని ఈ మూడు ఆటలు అయితే ఆడదూడ.
రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారం అండి. మీరు చూసినటువంటి గేదెలు ప్యూర్ ముర్రా క్వాలిటీ గేదెలు అండి. క్వాలిటీ కానీ రకం కానీ చూసి పని ఉండదు. ప్రస్తుతానికి ఈయన ఈయనండి. ఈయన ఏళ్ళకే 3 రోజులు అవుతుంది.
సరే అండి, రండి. మీరు వచ్చిన రోజు కొటేషన్ కొట్టించి ఇక్కడ ఇస్తాను స్టాంప్ వేసి. అలాగే మీకు కావాలంటే పీడిఎఫ్ కూడా పెడతామండి. రాదు సార్, అంత లాభాలు వేసుకుని చెప్పమండి. సాలరీ కూడా 5,000 పెంచి అమ్మేస్తామండి. అంటే ఈ ఆల్రెడీ సాయంత్రం పాలు చూసుకోవడానికి వస్తున్నారు. ఈ 4 గంటలు ఏమిటో మూడు తీసుకుంటారండి. ఇక్కడ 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 అన్నవరం అండి. ఆ రేంజ్లో ఈ రావు సార్, గ్రేడెడ్ ముర్రా వస్తాయండి చిన్న. ఏమన్నా రోజు మీద 4 లీటర్లు, రోజుకి ఒక 8 లీటర్లు అలా అవుతాయి.
ఇది శివుడిదండి.
ఇది 5 అవుతుందండి ఇప్పుడు ఈ గేదె.
ఇది
ఇది 4.5 అలా అవుతుందండి. 3 రోజులు అవుతుంది.
శివుడిదండి. కుదురు కూడా చాలా మంచిది.
ఇది 4.5 5 దగ్గర దగ్గర అవుతుందండి. ఇది 3 రోజులు అవుతుందండి. ఇది 2 రోజులు అవుతుందండి. సాయంత్రం తీస్తే ఐదో పూట 4 లీటర్లు అవుతుందండి. 6 పళ్ళు వేసిందండి ఇది. ఇది 8 పళ్ళు వేసింది. ఇది 8 పళ్ళు వేసింది. అది 8 పళ్ళు వేసింది. ఇది 6 వేసిందండి.
నా దగ్గర ఉండవు కానీ మీకు ఆ రేంజ్లో కావాలంటే ఎవరి దగ్గర చూపించాలి నేను చూపించమంటే.
కుదురు కూడా మంచి కుదురు.
రండి, ఏదో ఒకటి చేసి మాట్లాడదాం. లేకపోతే వేరే చోట ఇంకా చూపిస్తాను మీకు. మీరు అన్న రేంజ్లో గేదెలు కూడా చూస్తే మీకు అర్థం అవుతుందండి ఏ గేదె ఎంత చేస్తుంది అన్నది. అలాగే అలాగే ఫోన్ చేయండి.
రకంగానే క్వాలిటీ మంచి క్వాలిటీ.
వచ్చేటప్పుడు వస్తామని ఫోన్ చేయండి. ఏం పేరండి మీ పేరు? లోకేష్. సరే, ఫోన్ చేయండి మరి.
జ పెయ్య రెండో మంచిది రా నాడు. రెండో పెయ్య నాడి మంచిదా? సనకొట్లు అలా ఉండవు.
చేసే ఫోన్ చేసే బుల్లాజు టైం అయిపోతుంది కదా.
చేసాను ఇందాక చేసాను.
చేసాడు.
జ.
చేస్తాను.
నా
కొద్దిగా దాటితే
బస్తాలు
మీరు వస్తున్నారు కదా, కొద్దిగా నీట్గా ఉంటాయి.
పొట్టులు పట్టుకొని వస్తారు. రెండు అయిపోయింది.